మరిన్ని అప్డేట్ తెలుసుకునే కొరకు Tulasi Talkies సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అందరికీ నమస్కారం. Tulasi Talkies ప్రేక్షకులందరికీ మరొకసారి నమస్కారాలు. నేను మీ గోవింద్ బాబు. ఆల్రెడీ ఈ Tulasi Talkies ద్వారా మీ అందరికీ నేను పరిచయమే. అయితే ఈ మధ్యకాలంలో మీ ముందుకి చాలా రోజులు రాలేకపోయాను. ఎందుకంటే కొన్ని అనివార్య కాలం వలన, కార్యాల వలన మీ ముందుకు రాలేకపోయాను. అయితే రీసెంట్గా కొన్ని జరిగిన సంఘటనలు కొన్ని మీ ముందు ఉంచడానికి మీ ముందుకు వచ్చాను. అయితే వైఎస్ జగన్ గారి మీద వైజాగ్ ఎయిర్పోర్ట్లో అతని మీద కత్తిదాడి జరిగింది. అయితే ఈ సంఘటన అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఇలాంటి సంఘటనలు మనం ఏమాత్రం ప్రోత్సహించకూడదు. ఎందుకంటే ఇది రాజకీయం, పొలిటికల్. కానీ రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఒక ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు అందరూ పోరాడుతున్నాం. అది ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ వారైనా సరే ప్రజాయుద్ధంగా మనం పోరాడుతున్నాం కాబట్టి ఆ పోరాటానికి మనం అందరం ఏ పార్టీ వరకైనా మనం సహకరించాలి. అతను సరే ఈ సంఘటన జరిగి కూడా చాలా రోజులు కావస్తుంది, కానీ దాని గురించి మనకు ఏమాత్రం కూడా ఇన్ఫర్మేషన్ అనేది మనకు కరెక్ట్ క్లారిఫై అనేది మన ఇంతవరకు ఏం జరగలేదు. అసలు మరి ఈ కత్తి దాడికి వెనుక ఉన్న రహస్యాలు ఏంటి, దానికి సంబంధించిన విషయాలు మనకి ఇంకా క్లారిఫై అయితే ఇంకేం జరగట్లేదు. మరి ఈ కేసు ఈ లాస్ట్ చివరికి ఏ రకంగా ముగుస్తుంది అనేది కూడా ఎవరికి అందుబాటున విషయం ఇది. ఇక చూసుకుంటే వైఎస్ జగన్ గారు ఈ రోజు నుంచి పాదయాత్రని మరల కూడా స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఈ పాదయాత్ర మంచిగా జరగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక పార్టీ తరఫున అయితే మాత్రం కాదండి, నేను ఒక సమాజంలో ఒక భారతీయ పౌరుడిగా నేను ఈ నేను ఈ విషయాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక దాడి అనేది జరిగింది కాబట్టి అతని మీద జరిగింది, అదే మనం ప్రతిపక్షమా పరపక్ష ఏ పక్షమా అని కాదు, మనం ఒక పార్టీ పరంగా కాకుండా ఒక సామాన్య బాధ్యతాయుతంగా ఒక భారత పౌరునిగా మనం ఒక ఆలోచన చేయాలి. ఎవరి మీద కూడా పార్టీ పరంగా ఇలాంటి విషయాలు మాత్రం ఏ ఏ రకమైన జరిగినా కూడా మనం వాటిని ప్రోత్సహించకూడదు. అన్నీ కూడా సాఫీగా జరగాలని కూడా మనం కోరుకుందాం. ఇప్పుడు మనకు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఈ ఎలక్షన్ ఈ యొక్క యుద్ధంలో ఎవరు గెలుస్తారా, ఓటమి గెలుపులు అది సహజమే. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు. ఈ విషయం పక్కన పెడితే ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కూడా అందరం సాఫీగా ఈ ఎలక్షన్ని జరిగేలాగా మన వంతు బాధ్యత కూడా మనం కృషి చేద్దాం. మరిన్ని అప్డేట్ తెలుసుకునే కొరకు Tulasi Talkies సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.